I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't.
ప్రముఖ సినీ నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. ఆరోగ్యం నిలకడగా ఉందని సింగపూర్ లోనే ఉన్న మెగాస్టార్ చిరంజీవి వెల్లడించడం జరిగింది. దీంతో మెగా అభిమానులు మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఊపిరి పీల్చుకున్నారు.
ఇదిలా ఉండగా పవన్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ కు గాయపడిన ఇతర విద్యార్థులకు కూడా ఆసుపత్రిలో వైద్యులు అత్యవసర చికిత్స అందిస్తున్నారు. మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు కాలిన గాయాలయ్యాయని పెద్దనాన్న చిరంజీవి వెల్లడించారు. శంకర్ ఆరోగ్యం బాగుందని, కోలుకుంటున్నాడని వివరించారు. దీంతో మెగా అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. మార్క్ శంకర్ తర్వాత కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ మేరకు ఈ ముగ్గురు తమ అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. నిన్నటి వరకు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ సింగపూర్ కు బయలుదేరి వెళ్లారు. ఆయన వెంట మెగాస్టార్ చిరంజీవి, ఆయన భార్య సురేఖ ఉన్నారు. శంషాబాద్ విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో సింగపూర్ కు వెళ్లారు. మార్క్ శంకర్ చికిత్స పొందుతున్న ఆసుపత్రికి చేరుకుని ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకుంటున్నారు. మార్క్ శంకర్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యేంత వరకు పవన్ కళ్యాణ్, చిరంజీవి దంపతులు సింగపూర్లోనే ఉండే అవకాశాలున్నాయి. నిజానికి అగ్ని ప్రమాదం సమాచారం తెలిసిన వెంటనే అర్ధాంతరంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనను ముగించుకుని సింగపూర్కు వెళ్తారంటూ వార్తలొచ్చాయి. అధికారిక కార్యక్రమాలను రద్దు చేసుకోవడం ఇష్టం లేకపోవడం, వాటిని పూర్తి చేసుకున్న తర్వాత వెళ్లాలనుకున్నారు పవన్. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ రెండో భార్య రేణు దేశాయ్ కూడా ఈ ఘటనపై స్పందించారు. మార్క్ శంకర్ పవనోవిచ్ తనకు కుమారుడేనని, త్వరగా కోలుకోవాలని ఆ దేవదేవుడిని ఆకాంక్షిస్తున్నట్టు రేణు దేశాయ్ సందేశం ఇచ్చారు. ఇదిలా ఉండగా కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది.